హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మహబూబ్ నగర్ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాను. చూడండి, బోర్డు ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం మార్నింగ్ 6:30 అవుతుంది. స్టేషన్లో అయితే ఉన్నాము. ఇక్కడ మనకు భారతదేశంలోనే స్పీడ్గా అతి తొందరగా వెళ్ళేటువంటి మన ట్రైన్ అయితే ఎక్కబోతున్నాము. వందే భారత్ ట్రైన్ ఫస్ట్ టైం ఎక్కబోతున్నాము. చాలా బాగుంటది. మీకోసం, వీడియో కోసము, కంటెంట్ కోసం రైలు ఎక్కడం జరుగుతుంది. అలాగే మీరు ఒక్కసారి లైక్ ఇచ్చి ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు ఈ వందే భారత్ రైలు అనేది గంటకు 180 కిలోమీటర్ స్పీడ్తో అయితే వెళ్తుంది. తప్పకుండా ఈ పూర్తి వివరాలు మనం, ఈ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే 6:48 అవుతుంది. ఇప్పుడే ట్రైన్ ఎక్కుతున్నా. లోపలికి వస్తే ఫుల్ ఏసీ అయితే ఉంది. చాలా బాగుంది. ఆటోమేటిక్గా డోర్లు వేసుకుంటున్నాయి ఫ్రెండ్స్. చాలా బాగుంది. అందరు నన్నే చూస్తున్నారు. ఇది చాయ్ పొడి అండి. మనకు గరం నీళ్ళు ఇస్తారు, అలా కలుపుకొని ఇలా తాగాలి, చాలా బాగుంటుంది. ఈ వందే భారత్ ట్రైన్ ఇప్పుడు 160 మీద వెళ్తుంది స్పీడ్గా. దీని హైయెస్ట్ 200 స్పీడ్ కూడా రావచ్చు అంటున్నారు. ఇప్పుడే వందే భారత్ ట్రైన్ అయితే ఎక్కాను ఫ్రెండ్స్. 7 ఓ క్లాక్ అవుతుంది. మధ్యాహ్నం బెంగళూరుకి చేరుకోవడానికి 7 గంటలు పడుతుంది. 2 గంటలకు అయితే చేరుకుంటాం. చాలా స్పీడ్ పోతుంది, చాలా స్పీడ్ పోతుంది. 180 స్పీడ్, ఎప్పుడు కూడా చూడలే ఇంత స్పీడ్. సూపర్. మొదటిసారిగా ట్రైన్ ఎక్కిన, మంచిగా చాలా స్మూత్గా ఉంది, మంచిగా అనిపిస్తుంది. ఇంత కూడా షేక్ అవ్వట్లేదు, చాలా స్మూత్గా పోతుంది, చాలా బాగుంది. ఈ వందే భారత్ ట్రైన్లో మనకు ఫ్రీ వైఫై కూడా ఆటోమేటిక్గా వస్తుంది. ఫ్రీ వైఫై ఆన్ చేసి కూడా సినిమాలు చూడవచ్చు, ఏదన్నా ఇంటర్నెట్ కూడా చూడవచ్చు. ఫ్రీ వైఫై కూడా వస్తుంది.
ఇప్పుడు ట్రైన్లో మనకైతే ఇది కేక్ అయితే ఇచ్చారు. ఫస్ట్ మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కు మనకు కేకు, అలాగే చట్నీ, ఇడ్లీ దోశలు తింటాం కదా, అలాంటిది చట్నీ, అలాగే సాంబారు. సాంబారు తిన్నాక తాగాల గంతే సాంబారు. అలాగే వడ ఇచ్చారు. రెండు వడలు ఉంటాయి. ఇందులో ఇడ్లీ ఉంటుంది. మనకు ఇడ్లీ ఇచ్చారు, రెండు ఇడ్లీ, రెండు వడలు. ఇలా మార్నింగ్ ఈ బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు. దీని కాస్ట్ 120 రూపాయలు. మనమే పే చేయాలి, దిగే ముందు పే చేయాలి. ఇది కేకు లాస్ట్ తినాలి. బాగుంది, చాలా బాగుంది.
ట్రైన్లో మనకు బోర్డు ఉంటుందండి, ఎక్కడ ఉన్నాము, ఎక్కడ చేరుకుంటున్నాము, ఎప్పుడు దిగాలి అన్నీ ఇక్కడ బోర్డులో ఉంటుంది.
అనంతపురం అయితే చేరుకున్నాము. హాయ్ అండి, చాలా బాగుంది జర్నీ. ఎక్కిన తర్వాత మనకు ఎక్కేటువంటి ఫీలింగ్ కూడా ఏం అనిపించలేదు, చాలా స్పీడ్ గా వెళ్తుంది. మధ్యలో నాకు మార్నింగ్ టైము బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చారు, ఇడ్లీ వడ ఇచ్చారు, తిన్నాను, చాలా బాగుంది. అలాగే ఈ ట్రైన్ టికెట్ వచ్చేసి మనకు 1500 రూపీస్. పొద్దున 7 గంటలకైతే ఎక్కాను, సాయంత్రం 2 ఓ క్లాక్ అట్లా చేరుకుంటాము. బాగుంది ట్రైన్. ఈ అన్ననే మనకు ఇడ్లీ కానీ వాటర్ కానీ ఏదైనా కానీ సరే ఈయననే ఇస్తున్నాడు. అప్పుడప్పుడు 150, 160, 200 అట్లా స్పీడ్గా వెళ్తుంది. నేనైతే ఒక ఐస్ క్రీమ్ ఆర్డర్ అయితే చేయించుకున్నాను. చాలా బాగుంది టేస్ట్.
చెట్టుకి ఇది యశ్వంతపూర్ ఏరియా. ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye.